Welcome to tejatv news. ఉపాధ్యాయ వృత్తినే ధర్మంగా భావించి అందరికీ ఆదర్శప్రాయులు యువి నరసింహం స్మారక ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవం విజయనగరంలోని నరసింహం మాస్టర్ స్వగృహంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సభా సారథి ఆంధ్ర వైయాకరణ వాచస్పతి డాక్టర్ ఆలయ సోమయాజులు గోపాలరావు మాట్లాడుతూ, శిష్యుల్ని ప్రేమగా చూస్తూ వారికి విద్యాబోధన చేసి ఉన్నతులుగా తీర్చిదిద్దిన కీర్తిశేషులు నరసింహ మాస్టారు అందరికీ ఆదర్శప్రాయులయ్యారని అన్నారు. ఉపాధ్యాయ సమస్యల కోసం నిరంతరం శ్రమించి వారి సమస్యలను పరిష్కరించడం కోసం శ్రమిస్తూ అధికారులకు ఆ సమస్యలను పరిష్కారం సూచించిన తరువాత ఉపాధ్యాయులయ్యారని అన్నారు. తాను నడుస్తూ అందరినీ నడిపించిన నాయకత్వ గల లక్షణాలు గల నరసింహం మాస్టారు క్రమశిక్షణ, సమయపాలన, అంకిత భావంతో పనిచేసి అజాత శత్రువుగా నిలిచారని అన్నారు. ఉపాధ్యాయ రంగంలో కొనసాగుతూ అన్ని సంస్థల నుండి ప్రశంసలు పొందారని తెలిపారు. కౌముది పరిషత్ అధ్యక్షులు, విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు ధవళ సర్వేశ్వరరావు విద్యార్థులు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం చూపడంతో పాటు సామాజిక బాధ్యతగా ఎన్నో సేవలందించారని అన్నారు. డాక్టర్ యువి సోమయాజులు సమన్వయకర్తగా వ్యవహరించి తన తండ్రి నరసింహం స్మారక ప్రతిభా పురస్కారం 2024-25లో 10వ తరగతిలో జిల్లాలో అత్యధిక మార్కులు సాధించిన పెదతాడివాడకు చెందిన విద్యార్థి మజ్జి రఘునందన, పూసపాటి రేగకు చెందిన పల్లె సుస్మిత, రామతీర్థానికి చెందిన పిల్లా మహేష్ బాబు, ఈనకోటి ప్రవీణ్, భోగాపురం విద్యార్థులకు పురస్కారం, పారితోషికం, సర్టిఫికెట్స్, పుస్తకాలు ప్రముఖుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు జిఎన్ నరసింహతో పాటు ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రెండు ఉంటాయో, లోతైన పాండిత్యం, చక్కని బోధన ఎవరికైతే ఉంటాయో వాడు సహా శిక్షకాణాం ధురి. శిక్షకులు అంటే అధ్యాపకులు, ఉపాధ్యాయులు అని అర్థం సంస్కృతంలో. సంస్కృతంలో శిక్ష అంటే ఎడ్యుకేషన్. మీ సంస్కృత వార్తలు ఎప్పుడైనా పొరపాటున వింటే శిక్షామంత్రి అంటే అది ఎవరైనా శిక్షామంత్రి శిక్షించే మంత్రి కాదు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అని అర్థం దానికి. అందువల్ల ఆ శిక్షకులలో వాడు ధురి మొట్టమొదట ప్రతిష్టాపితమేవ అంటాడు కాళిదాసు. ఇది కాళిదాసు రాసినటువంటి సూత్రం అన్నమాట. ఇది మార్గదర్శకం. ఆ విధంగా చెప్పాలి అంటే మాస్టారు దానికి సరైనటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మనం తెలిసిన వాళ్ళలో నరసింహ మాస్టర్ అనే చెప్పాలి.
అంతేకాదు, ఆయన ఎలా ఈ పిల్లలు కనిపిస్తున్నారు అంటే ఆయన ఆ పిల్లల్ని ఆ విధంగా చూసుకునేటువంటి మనస్తత్వం అయింది. Not only a teacher should know a subject, should love his students అని ఎక్కడ చదువుకున్న వాక్యం ఒకటి. కేవలము సబ్జెక్టుతో చెప్పడమే కాదు కావాల్సింది, మాస్టర్ కావాల్సింది పిల్లల్ని ప్రేమిస్తూ చెప్పాలి. ఆ ప్రేమ లేకపోతే విద్యార్థులకి ఉపాధ్యాయులకి సంబంధం ఉండదు. ధాన్యమును పెరుగు కలిస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. పెరుగు పెరుగు ధాన్యం ధాన్యంగానే ఉంటుంది. ఉడికిన అన్నం పెరుగు కలిసి ఎలా ఉంటుందో అలా కలవాలన్నమాట ఉపాధ్యాయుడును పిల్లలును. అలా కలిశారు. ఇక ఆయన సేవలు చెప్పక్కర్లేదు. ఇవాళ విజయనగరం జిల్లా ఏర్పడచ్చు, 79లో ఎప్పుడో ఏర్పడింది అనుకుంటా. 79కి పూర్వం మాస్టర్ పనిచేసినప్పుడు కూడా ఎక్కడో మన జిల్లాలో పనిచేస్తూ, పెద్ద అడివాడలో మరి అక్కడ పనిచేస్తూ సాయంకాలం అయ్యేసరికల్లా ఇక్కడి నుంచి విశాఖపట్నం వెళ్ళి, విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ లోపల జిల్లా పరిషత్ అక్కడ ఉంది, అక్కడికి విశాఖపట్నం వెళ్ళి సాయంకాలం విజయనగరం నుంచి అక్కడ ఉపాధ్యాయుల సమస్యలను కూడా వివరించి వాటికి పరిష్కారం చూపించి రాత్రి మళ్ళీ ఇంటికి వచ్చేవారు ఆయన.
70 వారు మాకన్నా పెద్దలు. నరసింహం గారు 3-4 ఏళ్ళు కనీసం ఇంకా ముందుగా ఉన్నారు. అటు హోదాలో కూడా డిప్యూటీ 64, 5-6 ఏళ్ళు.
64, 64.
మరి హోదా కూడా చాలా విశేషం. బాగా బాధ్యతలు బరువులు కూడా చాలా మోసారు సంఘానికి. సంఘానికి రాష్ట్రంలో గుర్తింపు తెచ్చారు. మరి అటు సంఘము ఎంత ప్రేమించారు సంఘాన్ని, సంఘం ద్వారా ఎన్నో సమస్యలు పరిష్కారం చేశారు. అంతేకాకుండా పాఠశాల మొట్టమొదటిది ఏమిటంటే ఆ రోజుల్లో నాయకులకి నరసింహగారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ముందు పాఠం ముఖ్యం. అలాగనే ఉపాధ్యాయులకి అనేక మందికి అనేక సమస్యలు వస్తాయి. ఆ సమస్యల పరిష్కారంగా సంఘం, అంతేకాని పాఠం తర్వాత ఏదైనా సరే అది. అంతేగాని ఓడి కావాలి, లీవ్ కావాలి, మాకు లీవ్ ఇస్తేనే మేము పని చేస్తాము లేదా ఉద్యమం చేస్తామని కాదు. ముందు ఏంటంటే ఉపాధ్యాయుడికి జాయిన్ అయ్యారు కాబట్టి ఉపాధ్యాయ వృత్తికి సంపూర్ణమైన న్యాయం చేయడము, పాఠం బోధించడము. అలాగనే ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా ఎక్కడైనా సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యల పరిష్కారం. ఉగాది లేదు, పర్వదనం లేదు, పండుగ లేదు, పబ్బం లేదు. ఉగాది నాడు నిరాహార దీక్ష చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎవరి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసి కూర్చున్నారో మేషాలు, ఆ సమస్య ఉన్నవాడు కూడా వాడు హాయిగా.